నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. వర్షాలు గత కొన్ని రోజుల నుంచి క్రమంగా రెండు రాష్ట్రాలలో కురుస్తున్నటువంటి సందర్భంలో వాగులు, వంకలు, నదులు అన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అటు పైన మహారాష్ట్ర, కర్ణాటకలో కూడా భారీ వర్షాలు పడుతున్నటువంటి సందర్భంలో అక్కడి నుంచి ఎగువ నుంచి వస్తున్నటువంటి వాటర్ ఫ్లో కూడా పూర్తిగా ఇక్కడ గోదావరి, కృష్ణాలో ఎక్కువ ప్రవాహానికి కారణమవుతుంది. ముఖ్యంగా గోదావరి ఉగ్రరూపం దాలుస్తూ ప్రమాద గంటికలను మోగిస్తుంది. గతంలో 50 అడుగుల మేర ప్రవహించేటువంటి పరిస్థితుల్లో భద్రాచలం వద్ద చాలా గ్రామాలు కూడా మునిగేటువంటి పరిస్థితిని మనం చూసాం. ఎప్పుడూ రానటువంటి విధంగా చాలా కాలనీల్లో కూడా నీరు వచ్చి అక్కడి నుంచి అందరినీ పునరావాసం పంపించినటువంటి సిచ్యువేషన్ని గతంలో మనం చూసాం. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పరిస్థితి ఇంకా రాలేదు, కానీ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భారీగా ఉగ్ర గోదావరి అక్కడ కనిపిస్తుంది. దానికి సంబంధించినటువంటి వార్త ఒకసారి చూద్దాం. గోదావరి ప్రవాహం ఎలా కొనసాగుతుంది భద్రాచలం వద్ద అని. సో ఇక్కడ భద్రాచలం వద్ద మళ్ళీ రెండో ప్రమాద హెచ్చరిక. నిన్నటి వరకు మొదటి ప్రమాద హెచ్చరికతోనే కొనసాగింది. బట్ నిన్న హెవీగా ప్రవాహం రావడంతో అక్కడ నది ప్రవాహం మరింత పెరగడంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. భద్రాచలం వద్ద గోదావరి ప్రవాహం పెరగడంతో శుక్రవారం రాత్రి మళ్ళీ రెండో ప్రమాద హెచ్చరికను స్థాయికి చేరింది. గోదావరి ఎగువన ఉన్న మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తుండటంతో పాటు కాళేశ్వరం సమ్మక్క బ్యారేజ్ వద్ద నుంచి పెరిగిన వరద గోదావరికి చేరుతుండటంతో నీటి మట్టం తగ్గినట్టే తగ్గి పెరుగుతోంది. గురువారం రాత్రి 11 గంటలకు 48.10 అడుగుల నీటి మట్టం ఉండగా శుక్రవారం ఉదయం 8 గంటలకల్లా తగ్గి 46 అడుగులు 46.90 అడుగులకు చేరింది. దీంతో రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరించారు. కానీ ఆ తర్వాత పెరుగుతూ నిన్న రాత్రి 9 గంటలకు నీటి మట్టం 48 అడుగులకు చేరింది ఒక్కసారిగా. దీంతో మళ్ళీ రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. కాగా వరదలతో ముంపు గ్రామాల రైతులు పంట కాలం ఆలస్యం అవుతుందని ఆందోళన చెందుతుండగా రహదారులపైకి నీరు చేరి ఏపీ, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకు కూడా రవాణా స్తంభించింది. ఇక ఇది గోదావరి ఉగ్రరూపం 48 అడుగులు దాటి ప్రవాహం కొనసాగిస్తుంది. పైన ఎగువన ఎక్కువగా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క మన దగ్గర కొంత నిలకడగా వర్షాలు కురుస్తున్నా కూడా భారీగా పడకుండా తుప్పులు తుప్పులు పడుతున్నప్పటికీ కూడా ఆ ఫ్లోటింగ్ అనేది క్రమంగా అలాగే ఉంది. బట్ మహారాష్ట్రలో ఎక్కువ ప్రవాహంతో వస్తున్నటువంటి సందర్భంలో ఇది అంచనా వేయకుండా మారింది. దీంతో రెండో ప్రమాదక హెచ్చరిక జారీ చేశారు. ఈరోజు రేపు కూడా వర్షాలు ఇంకా భారీగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి 50 దాటితే మూడో ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. చూడాలి ఏం జరుగుతుంది. రైట్, అలాగే జూరాల ప్రాజెక్టులో కూడా వరద నిలకడగా కొనసాగుతుంది. శుక్రవారం రాత్రి 10 గంటలకు ప్రాజెక్టులో 2,65,000 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉండగా 36 క్రస్ట్ గేట్ ఎత్తి స్పిల్వే ద్వారా 2,30,283 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే 10 యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తి కోసం 19,668 క్యూసెక్లు భీమా, నెట్టంపాడు, కుడి ఎడమ కాలువలలో కలిపి మొత్తం 2,53,290 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. సో ఇది భద్రాచలం వద్ద స్నాన ఘాట్లు మునిగే వారికి నీళ్ళు వచ్చాయనేటువంటి ఒక పిక్చర్ని ఇక్కడ మనం చూడొచ్చు.
జూరాల కూడా అక్కడ కర్ణాటకలో బీభత్సమైనటువంటి వర్షాలు పడుతున్నాయి. అందుకని అక్కడ జూరాల కూడా పరిస్థితి ఈ విధంగా కొనసాగుతుంది. ఇక్కడ ముఖ్యంగా గోదావరి ఉధృతి గురించి చెప్పుకోవాలనుకుంటే మహారాష్ట్రలో పూణే సిటీ ఆల్మోస్ట్ చాలా వరకు కూడా మునిగిపోయింది. మెట్రో స్టేషన్కి ఆ పిల్లరి తాకేటువంటి హైట్కి కూడా అక్కడ నీళ్ళు వచ్చాయి. అంటే అక్కడ ఏ రకమైనటువంటి వర్షాలు మహారాష్ట్రలో పడుతున్నాయో చూడొచ్చు. ఆ కారణంగానే ఈ గోదావరి ప్రవాహం అనేది నాసిక్ నుంచి మొదలవుతుంది కాబట్టి అనేక నదుల కలయికతో వచ్చేటువంటి ప్రవాహం అనేది క్రమక్రమంగా పెరుగుతుంది. దీంతో భద్రాచలం వద్ద పరిస్థితి ఇది. అక్కడ భారీగా ఉగ్రరూపంతో గోదావరి కొనసాగుతున్నటువంటి పరిస్థితి చూడాలి. ఇవాళ రేపు ఆ ప్రవాహం ఇంకా ఎక్కువగా పెరిగి మూడవ ప్రమాద హెచ్చరికకు దారితీస్తుందా లేదా క్రమంగా ఆ ప్రవాహం తగ్గుముఖం పడుతూ శాంతిస్తుందా అనేది చూడాలి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.